గణేష నమః గాయత్రి దేవి సరస్వతి మహాసరస్వతి జన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా శుభప్రదంగా ఉండాలి అని మీరు కోరుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరాలి అని సమస్త దేవతానుకూల అనుకూలత గ్రహానుకూలత కూడా మేమీద ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అయితే ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వరకు కూడా ఎలబడిపోతుందో చూద్దాం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షం చూసుకున్నట్లయితే కనుక మీకు చాలా అనుకూలమైనటువంటి పక్షంగా గోచారం అయితే కనపడుతోంది ఈ కారణంగా ఈ పదిహేను రోజులు కూడా మీకు ఎలా ఉంటుందో అన్నట్లయితే కనుక డబ్బుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు ఏదైనా ముఖ్య అవసరాల కోసం దాచుకున్న డబ్బులు ఖర్చు పెట్టడం లేదా ఇన్వెస్ట్మెంట్లు చేయడం పాలసీలు కట్టడం లేదా భూములు కొనడం బంగారం కొనడం గృహాలు కొనడం ఇలాంటివన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి మీకు రావలసిన సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించే అవకాశాలు బాగా కనపడతాయి అలాగే ముఖ్యమైనటువంటి పొరలు ముఖ్యమైనటువంటి కోరికలు బ్రహ్మాండంగా తీరతాయని చెప్పచ్చు ప్రకృతిని బ్రహ్మాండంగా ఆస్వాదిస్తారు ఇతరులకి హెల్ప్ చేసేటటువంటి నేచర్ బాగా పెరుగుతుంది మీలో ఉండేటటువంటి దొర అలవాట్లని చెడు వ్యసనాలని చాలా శాతం తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు అలాగే కాస్త మానసిక ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది ఈ పదిహేను రోజుల్లోనూ కూడా సినిమా టీవీ మీడియా రంగాల వారందరికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలమైన అవకాశాలతో పాటుగా ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతోంది అలాగే తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి సంక్రమించవలసినటువంటి ఆస్తులు ఏదైనా వివాదంలో ఉన్నా లేదా ఇరుక్కుపోయినా పార్టీషన్ జరగకపోయినా అన్నదమ్ములతో అక్క చెల్లూలతో ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా మాట్లాడుకుని చర్చించుకుని పరిష్కరించుకుని అవి పొందగలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే సేవా కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు అనారోగ్య సమస్యల నుంచి తృణప్రాయంగా బయటపడతారు అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్న ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గి ఆరోగ్యం పట్ల మెలుకులు తీసుకుని జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి ఇక ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా రకాల ఇబ్బందుల నుంచి తొలగి ఉద్యోగాలు నిలబడి ఉద్యోగ అభివృద్ధి కలిగి పెద్ద సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉంటారు కాబట్టి ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకి ఇబ్బందులు తగ్గుతాయని చెప్పొచ్చు అలాగే ఏదైనా చిన్న చిన్న కోరికలు కొనుక్కోవాలనుకున్నవి లేదా కలవాలనుకున్నటువంటి వ్యక్తుల్ని లేదా ఎవరితోటైనా సరే శారీరకపరమైన కోరికలు తీర్చుకోవాలన్నా లేదా ముఖ్యంగా మీకు కావలసినటువంటి యంత్ర పరికరాలు కొనుగోలు చేయాలనుకున్నా ఎలక్ట్రానిక్ గార్డ్జెట్స్ కొనుగోలు చేయాలనుకున్నా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నా ప్రయాణాలు చేద్దాం అనుకున్నా తిరుగుదాం అనుకున్నా ఇలాంటి సరదాలు చిన్న చిన్న కోరికలన్నీ కూడా మీకు నెరవేరుతాయి ఇష్టమైన వాళ్ళతో కలుస్తారు అలాగే ఎవరైనా సరే ప్రపోజ్ చేస్తున్నట్లయితే కనుక కొత్తగా ఏమైనా ఇష్టపడుతున్నట్లయితే కనుక లేదా మీ ప్రేమని వ్యక్తపరచాలన్నట్లయితే కనుక చాలా అనుకూలంగా కనపడుతోంది ఈ పదిహేను రోజుల్లోనూ కూడా ఇక ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా ప్రమోషన్లతో కూడుకున్నటువంటి స్థాన బదిలీలు అనుకూలమైన వాతావరణం అభివృద్ధి కనపడుతోంది ఇక ఇతర దేశాల ఉండే భారతీయులందరికీ కూడా మీరు తీసుకునే మంచి మంచి నిర్ణయాల వల్ల మీ జీవితంలో మార్పులు అద్భుతమైన అవకాశాలు బాగా కనపడతాయి అలాగే బ్యాంకు లావాదేవీలన్నీ సజావుగా సాగుతాయి సమయానికి అవసరాలు డబ్బులు చేతి ఉతాయి మొండి వసూలు అవుతాయి అలాగే అప్పులు తీర్చడానికి చాలా ప్రణాళికలు వేసుకోగలుగుతారు అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని తారుమారు చేసేలా ఉంటాయి అంటే అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేలాగా అన్నమాట కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం మాత్రం చేయండి అయితే కొత్త వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు రుణాలు తీసుకునే సమయంలో జాగ్రత్త తీసుకోవాలి ఎందుకంటే ఎక్కువ వడ్డీలకు రుణాలు తీసుకోవడం వల్ల లేదా అధిక మొత్తంలో రుణాలు తీసుకోవడం వల్ల మీరు చేసే వ్యాపారానికి దాంట్లో వచ్చే లాభాలకి వడ్డీలకి సంబంధం లేకుండా అధికంగా రుణాలు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి రుణాలు చేసేవాళ్ళు తొత్వ జాగ్రత్తలు తీసుకోండి ముఖ్యమైన రుణాలు చేయడంలో తప్పు లేదు ఇక రియల్ ఎస్టేట్ కానీ బంగారం వ్యవహారంలో కానీ భూముల్లో కానీ బెండిలో కానీ స్థిర చిరాస్తుల్లో కానీ పెట్టే పెట్టుబడులు మీకు లాభాన్ని ఇస్తాయి కాబట్టి పెట్టుబడులు పెట్టచ్చు ట్రేడింగ్ ట్రేడింగ్లోను పెడితే ఎక్కువ నష్టాలు ఉన్నాయి కాబట్టి వాటి జోలికి వెళ్ళడం మంచిది కాదు బెట్టింగ్ ఉండడం వ్యసనాలకి దూరంగా ఉండడం మంచిది ఇక సంతానం విషయంలో శుభవార్తలు పిల్లలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు వ్యవహారాలు అనుకూలతలు కనపడుతున్నాయి అలాగే అనేక రంగాల విషయాల్లో కూడా మీకు కొత్త అవకాశాలు రాబోతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా ప్రేమ వ్యవహారాలు ఎక్కువగా అనుకూలిస్తాయని చెప్పచ్చు లేదా వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి భార్యాభర్తల మధ్య కూడా మంచి అనుబంధ బాంధవ్యాలు సంబంధాలు బాగా ఏర్పడతాయి కుటుంబ సభ్యులతో కలిపి కూర్చుని చర్చించుకుని సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే డబ్బుల విషయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా అనేక రకాల వ్యాపారాల పట్ల ఆసక్తి అనేక రకాల ఆదాయ మార్గాలు అన్వేషించడము పార్ట్ టైం జాబులు బిజినెస్లు చేయడం కలిసి వస్తాయి అలాగే వాహనాల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వాహనాలను నడపడం వల్ల సీట్ బెల్ట్లు హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల మీకు చలానాలు కట్టే పరిస్థితులు ఓవర్ స్పీడ్ వల్ల ట్రాకింగ్ లో ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్తగా ఉండండి ఇక ఆకస్మిక ప్రయాణాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ బాగా లాభిస్తుంది వ్యవసాయం చేసేవారు కూడా అనుకూలమైనటువంటి వాతావరణము వ్యాప ఈ యొక్క వ్యవసాయ పరంగా అభివృద్ధి ప్రాప్తి కనపడుతుంది అలాగే మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు వివాహాలు శుభకార్యాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి విదేశీ ప్రయత్నాలు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి నిరుద్యోగులకి కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు అలాగే ఏదైనా వస్తువులు కానీ గృహాలు కానీ భూములు కానీ క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో కూడా లాభాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఇక విద్యార్థిని విద్యార్థి దొరకనా విద్యాపరంగా అభివృద్ధి విదేశాల్లో చదువుకునే వారికి పార్ట్ టైం జాబులు రావడము అలాగే చక్కని మెరిట్ లో లోను లేదా ఉత్తీర్ణత శాతం పెరగడము లేదా పరీక్షలు బాగా రాయడంతో పాటుగా అనుకూలమైన వాతావరణము సక్సెస్ కనబడుతుంది ఉద్యోగ ని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా మెరుగైన అభివృద్ధి ఉద్యోగంలో అనుకూలమైన వార్పులు స్థాన చలనాలు బాగా కనపడుతున్నాయి స్త్రీలకు కూడా ఇంట్లో ఉండే సమస్యల పరిష్కారము ఉద్యోగపరంగా అభివృద్ధి అన్ని రంగాలలోనూ కూడా స్త్రీలకి అద్భుతమైన విజయాలు కనపడుతున్నాయి వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా కలిసొచ్చే కాలంగా కనపడుతుంది లోహా యంత్ర ఎనిమూరు రంగాల వారికి విశేష ధన ప్రాప్తి కనపడుతుంది అలాగే ముఖ్యంగా వాహనాలకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి లాభాలు కనపడుతున్నాయి ఓవరాల్ అన్ని రంగాల వారికి కూడా స్వల్ప లాభాలు ఉన్నాయి అయితే మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలాలు ఉన్నాయా లేదా ఏదైనా దోషాలు ఉన్నాయా అనేటటువంటి కూడా ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా అవసరమైతే దానికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మాపేటల్లో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకాలను రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీరికి సంబంధించినటువంటి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి